హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఫిష్ ఫ్రై చేస్తున్నానండి. చూడండి, ఇలా పెద్దవిగా ఉన్నవి ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీన్ని పసుపు ఉప్పు వేసి బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. నీచు వాసన అనేది ఉండదు. దీనికోసం మనం ఇప్పుడు మసాలాను చేసుకుందాము. కార్న్ ఫ్లోర్ అండి రెండు టేబుల్ స్పూను, కారం రెండు స్పూన్లు, ఉప్పు ఒక స్పూను, ధనియా పౌడర్, గరం మసాలా, జీరా పౌడర్, మూడు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క. ఇప్పుడు ఇవన్నీ వేస్తున్నానండి. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి ముద్ద, ఒక నిమ్మకాయ. ఇప్పుడు మిక్స్ చేసుకుందాము. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవచ్చండి మనము. కొద్దిగా వాటర్ మీకు ఇది కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో ఫిష్ అప్లై చేద్దాము ఈ మసాలానంతా. వీటిని ఇలా అప్లై చేసుకొని ఒక అరగంట వరకు ఇలాగే వదిలేద్దాము. ఇలా మొత్తం బాగా పట్టే విధంగా ఇలా లోపల కూడా మనం ఈ పేస్ట్ని అప్లై చేసుకోవాలండి. అప్పుడు లోపల వరకు మసాలా, ఉప్పు మొత్తం బాగా దానికి అప్లై అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయిపోయిందండి. వీటిని ఒక అరగంట సేపు ఇలాగే ఉంచేద్దాము. ఆ తర్వాత మనం ఫ్రెష్గా ఫ్రై చేసుకుందాము. హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఐదు టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నానండి, అంటే డీప్ ఫ్రైకి సరిపడా. ఆయిల్ వేడెక్కిందండి. మనం ఇప్పుడు చేప వేసుకుందాము.
ఒక నిమిషం పాటు కదలకుండా ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం వీటిని తిప్పుకుందాము. అంటే మరో పక్క ఫ్రై చేసుకోవాలి. మన గ్యాస్ స్టవ్ అనేది మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి, లేకుంటే మళ్ళీ నల్లగా మాడిపోతుంది. ఫ్రై అయిపోయాయండి, తీసేద్దాము. ఇప్పుడు మిగతావి కూడా ఫ్రై చేసుకుందాము. ఇది కూడా అయిపోయిందండి. దీన్ని కూడా మనం తీసుకొని సర్వ్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల ఫ్రై రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు టేస్ట్ చూద్దాం, చాలా బాగుంటుంది. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.